ఓకే, నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనకి ఒక తమ్ముడు ఉప్పల్ నుంచి వచ్చాడు. ఫస్ట్ టైం మన దగ్గరికి ఇట్లా దూరం నుంచి వచ్చింది. తమ్ముడు బండి వచ్చేసి యాక్టివా బ్యాక్ సైడ్ రోలర్స్ అవి మార్చారు, కానీ ప్రాబ్లం ఉంది, అయినా సరే సౌండ్ వస్తుందని చెప్పేసి అన్నాడు. సో మెకానిక్లు ఎవరిని తప్పు పట్టట్లేదు, కానీ కాకపోతే అది ఏంటంటే క్లచ్ బెల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా చూపిస్తాను, ఒకసారి రండి. ఒక్క నిమిషం చూపిస్తాను. తమ్ముడు ఒకసారి ఇక్కడ. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చావు?
ఉప్పల్ నుంచి అన్న.
ఉప్పల్ నుంచి వచ్చాడు తమ్ముడు. ఆ తమ్ముడు 22 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చాడు. యాక్చువల్గా మనది జీడిమెట్ల సుచిత్ర ఏరియాలో ఉంది. సో అంత దూరం నుంచి వచ్చాడు తమ్ముడు. సో అందుకని అప్పుడు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇచ్చి ఫస్ట్ బండి అయితే ఓపెన్ చేశాను. మీకు ఆ ప్రాబ్లం ఏంటో చూపిస్తాను, ఒకసారి రండి. సో అంతకుముందు మెకానిక్ దగ్గర తమ్ముడు మార్పిచ్చాడు. ఆల్రెడీ రోలర్స్ అయితే వేశారు. ఒకవేళ మెకానిక్ ఒకవేళ ఇది చూడలేదేమో అనుకుంటున్నాను, ఇది చూసి ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. సో ఇదైతే ప్రాబ్లం ఉంది, క్లచ్ బెల్స్ ఉన్నాయి కదా, ఈ బెల్ అనేది ప్రాబ్లం ఉంది, మొత్తం ప్లే అయిపోయింది అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే బ్యాక్ సైడ్ వచ్చేసి సౌండ్ కర్ర కర్ర అని సౌండ్ వస్తుంది. ఎక్కువ రేస్ చేసినప్పుడు ఏమవుతుందంటే సౌండ్ వచ్చేస్తుంది, స్పీడ్ ఎక్కువ వెళ్ళిన కొందుకు సౌండ్ వస్తుంది ఎక్కువగా. సో ఏంటని చెప్పేసి నేను ఓపెన్ చేస్తే ఈ బెల్ అనేది ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మిగతా అయితే క్లచ్ చూసి అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. రోలర్స్ కూడా వేసారు కాబట్టి మనం ఈ క్లచ్ బెల్ వేసుకుంటే మ్యాక్సిమం 100% సెట్ అయిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. ఓకే, రోలర్ ప్లేట్ కూడా వేశారు. ఇది కూడా అయితే కొత్తది వేశారు, మేబీ ఇది కూడా కొత్తదే, మొన్న వేశారు. రోలర్స్ కూడా కొత్త వేశారు. సో ఇంకేం ప్రాబ్లం లేదు మ్యాక్సిమం. ఈ బండికి వచ్చేసి తమ్ముడు వచ్చిన ప్రాబ్లము బ్యాక్ సైడ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి క్లచ్ లోపల ఈ సెట్ ఈ వేసుకుంటే సెట్ అయిపోద్ది, బెల్ వేసుకుంటే ఇది వేసేద్దాము. తర్వాత ఇంకా బండికి ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి తమ్ముడు చెప్పాడు, అవి కూడా చేసేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, చేసిన తర్వాత మళ్ళీ మీకు బండి ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఈ బెల్ట్ పుల్లీలు అయితే కొత్తది తీసుకొచ్చేసాము. సో మొత్తం అసెంబ్లీ తీసుకొచ్చాము, పాతది ఇది. సో ఇదైతే కొత్తది, ఇదైతే కొత్తది. సో మొత్తం అసెంబ్లీ కిట్టు కిట్టు తీసుకొచ్చేసాను ఒకటేసారి. సో అందుకని చెప్పేసి ఇదే ప్రాబ్లం కాబట్టి మనము తమ్ముడు చాలా దూరం నుంచి మనల్ని నమ్ముకొని వచ్చాడు. సో అయితే ఆ మెకానిక్లు అమౌంట్ ఎక్కువైతేనో లేకపోతే ఏమో మరి, లేకపోతే దాన్ని గమనించలేదో తెలియదు, ప్రాబ్లం అయితే దానికి అలాగే ఉండిపోయింది. నాకైతే మనీ ఇంపార్టెంట్ కాదన్నా, నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ కావాలని చెప్పన్నాడు. సో మనమైతే అది ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత మనకు అర్థమైంది కాబట్టి ఏవైతే బెల్ట్ పుల్లీలు తమ్ముడికి చూపించి తమ్ముడు అక్కడే కూర్చుండగా వాటిని కొత్తవి తీసుకొచ్చేసి మనమైతే కొత్త వేసేసాము. సో ఇది ఎందుకు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానంటే ఈ వీడియోని ఇక్కడ, ఇది చాలాసార్లు మనకి వీడియోలో నేను యాక్టివ్ అయ్యి ఇట్లా క్లచ్ షూస్ వేసేటప్పుడు కానీ, క్లచ్ బిల్లులు కానీ, బెల్ట్ పుల్లీలు కానీ ఇట్లా వేసేటప్పుడు అన్నీ నేను పెట్టాను, వీడియోస్ పెట్టాను. అందుకని చెప్పేసి ఇది మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను.
మనకి ఇంకా ఒకళ్ళు చూడాలి అని చెప్పి అనుకుంటే మన ఏ పాత వీడియోలు ఉన్నాయి, హోండా యాక్టివాకి సంబంధించి వీడియోస్ ఉంటాయి. ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి చెక్ చేయండి. సో ఇలాగ తమ్ముడు ఎక్కడ ఉండగానే అవి తీసుకొచ్చాము. ఏవైతే బెల్ట్ పుల్లీలు పోయినాయో ఆ బెల్ట్ పుల్లీలు, తర్వాత ఇంకా అన్ని యాస్టేజ్గా గ్రీజ్ పెట్టేసేసి గ్రీజింగ్ చేసేసి మొత్తం ఎక్కిచ్చేసాము. తర్వాత వచ్చేసి తమ్ముడికి బ్రేక్ షూస్ కూడా ఆల్మోస్ట్ అరిగిపోయినాయి. సో వేస్తానని కానీ ఇంకా అవి తేలేదు. ఇంకా వాటిని నేను క్యాచ్ వెనక్కేసేసి బ్రేక్ షూస్ అయితే పెట్టేశాను. తమ్ముడు నెక్స్ట్ టైం నువ్వైతే ఈసారి బ్రేక్ లైనర్స్ కొత్త చేయించుకో, బయట ఎక్కడైనా చేయించినప్పుడు గుర్తుపెట్టుకొని చేయించుకో. అలాగే మళ్ళీ క్లచ్ మన యాస్టీజ్కి ఎక్కిచ్చేసేసాము ఇంకా ఈ కొత్త పెట్టేసిన తర్వాత. సో అంతా బాగానే ఉంది ఇక్కడ వరకు, ఇబ్బంది ఏం లేదు. సో ఒకవేళ నేను అనుకునేది ఏంటంటే మెకానిక్ ఆ క్లచ్ రోలర్స్, రోలర్ ప్లేటు ఇవన్నీ వేస్తూ ఒకవేళ దీన్ని కూడా గమనించి ఉంటే ఇంకా అమౌంట్ ఎక్కువైతే అని చెప్పేసి వేయలేదేమో అనుకుంటున్నాను. ఇది అక్కడ ఏం జరిగిందో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేనైతే నా దగ్గరకు వచ్చిన కస్టమర్కి ముందు నేను ట్రయల్ వేసిన తర్వాత ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో సుమారుగా ఎంత అయితే అనేది కూడా అప్రాక్సిమేట్గా చెప్పేస్తాను. ఆ తర్వాత కస్టమర్ ఇష్టం, అది ఆయన దగ్గర అమౌంట్ ఉంటే ఎంతవరకు చేయించుకోవాలనేది వాళ్ళు చేయించుకుంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది అవసరం లేదు, ఎక్కువ కాస్ట్ ఉందని చెప్పేసుకుంటే వాళ్ళ ఇష్టం, లేదు జనరల్ సర్వీస్ ఏదైనా లేకపోతే ఇంతవరకే చేయమని చెప్తే అంతవరకే చేసి చెప్తాను. కాకపోతే ప్రాబ్లం ఇంత ఉంది అని చెప్పేసి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంత అమౌంట్ ఏదనేది కూడా నేను ముందే చెప్పేస్తాను. సో వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేయించుకుంటారు. సో అదే మీరైతే ఇంకా మనం ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువైతే అనుకోండి, ఆ విషయాన్ని మనం కస్టమర్కి కంపల్సరీ చెప్పాలి, ఇంత అవుతున్నాయి ఈ ప్రాబ్లమ్స్ నేను కూడా చెప్తే, మనం ఓపెన్ చేసిన తర్వాత కూడా అబ్జర్వ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంత అయితే ఒకసారి మనం చెప్పామనుకోండి, వాళ్ళకి ఇష్టమైతే చేయించుకుంటారు, లేదంటే అమౌంట్ ఉంటే చేయించుకుంటారు, లేదనుకోండి నేను తర్వాత చేయించుకుంటానని చెప్తారు. ఎందుకంటే మనం అది ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో ప్రాబ్లం వచ్చిందనుకోండి, మనం అది కస్టమర్కి చెప్పకపోతే ఇంకా వాళ్ళు ఏమనుకుంటారంటే దాంట్లో ప్రాబ్లం వస్తే చేశారు కానీ సరిగ్గా చేయలేదని చెప్పేసి ఫీల్ అవుతారు కంపల్సరీగా, ఎవరైనా మీరైనా మనమైనా అంతే. సో అందుకనే మనం ఏం చేయాలంటే ఓపెన్ చేసినప్పుడు ఒకవేళ ప్రాబ్లమ్స్ కూడా మనం అబ్జర్వ్ చేస్తే కూడా వాటిని మనం వెంటనే కస్టమర్కి ఫోన్ చేసి చెప్పాలి, ఇంకా ఇది ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఓపెన్ చేసిన తర్వాత ఇవి కూడా వేసుకోవాలి, ఎంత అయితే అనేది టోటల్ అమౌంట్గా చెప్తే వాళ్ళు దాన్ని బట్టి చేసుకుంటారా లేదనేది వాళ్ళ ఇష్టం. ఇక చూడండి, ఇప్పుడు ఈ కస్టమర్ ఉప్పల్ నుంచి వచ్చాడు అంటున్నాం కదా, ఇవన్నీ చేశారు, ఆ క్లచ్ ఓపెన్ చేశారు, అన్నీ చేశారని చెప్పి చెప్తున్నాడు, కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు, నాకు ఆ బండి నడిపేటప్పుడు చిరాకు వస్తుంది అని చెప్పేసి అంటున్నాడు. సో ఆ ప్రాబ్లంని వాళ్ళే అక్కడ చెప్పేసి ఉంటే తనకి ఇష్టమవుతుంటే చేపించుకునేవాడు, లేకపోతే లేదు.
సో అక్కడ సాటిస్ఫై అవ్వలేదు, అందుకే నేను ఇక్కడ దాకా వచ్చానని చెప్పేసి అన్నాడు తమ్ముడు. సో అందుకని చెప్పేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు టోటల్గా ఎంత అయితే ఈ ప్రాబ్లమ్స్ అయితే మీరు ముందే అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా చెప్పేసేయండి, లేదా ఓపెన్ చేసిన తర్వాత చెప్పేసేయండి. ఇంత అవుతే ఏం చెప్పండి, వాళ్ళకి ఇష్టమైతే చేయించుకుంటారు, లేకపోతే లేదు. ఓకే, ఇది నేనైతే ఈ తర్వాత ఫ్రంట్ వీల్ బేరింగ్స్ కూడా తమ్ముడు చెప్పాడు, హ్యాండిల్ ఊపి ప్రాబ్లం ఉందని చెప్పాడు. సో ఫ్రంట్ వీల్ బేరింగ్స్ అయితే పోయినాయి, ఆ బేరింగ్స్ పోయినాయి. తర్వాత నేను ఇంకా ఫ్రంట్ వీల్ బుష్లు, గ్రీన్ బుష్లు పోతే గ్రీన్ బుష్లు కూడా వేసాను. గ్రీన్ బుష్లు వేసి తర్వాత ఇక యాజ్ it is clean చేసి మరి పెట్టేశాను. సో నా దగ్గర అయితే తమ్ముడు చెప్పింది మెయిన్ ప్రాబ్లం వచ్చేసి క్లచ్లో ప్రాబ్లము తమ్ముడికి ఉంది. అలాగే వచ్చేసి ఈ ఫ్రంట్ వీల్ బేరింగ్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి అది. తర్వాత వచ్చి మడగాడు కూడా అది గాడు ప్రాబ్లం వస్తుంది. మడగాడు మీద ఇట్లా టచ్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది. ఒక సైడ్ బోల్ట్ అయితే టైట్ ఉంది, ఒక సైడ్ అయితే స్లిప్ అయిపోయింది. సో నెక్స్ట్ టైం ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంటే మాత్రం ఆ మడగాడు గాడు అయితే మార్చుకోవాల్సి వస్తుంది. ఇది నా దగ్గర అయితే తమ్ముడిని కూర్చోబెట్టేసి నేను మ్యాక్సిమం ఆయన ప్రాబ్లం నేను మొత్తం షార్ట్ అవుట్ చేశానని చెప్పి అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్. సో నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల ఉన్న మెకానికల్ దగ్గర చేయించుకుంటే ఇంత దూరం రాకుండా అక్కడే దగ్గరలో మీ మెకానిక్ దగ్గర చేయించుకుంటే ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళి ఇట్లా ప్రాబ్లం వస్తుందని చెప్తే వాళ్ళు మళ్ళీ ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసేస్తారు. సో అందుకని నేను మ్యాక్సిమం చెప్పేది ఒకటే, మీ దగ్గరలో ఉన్న మీ ఏరియాలో మీరు ఎక్కడ ఉన్నారో మీ ఏరియాలో ఉన్న మెకానికల్ దగ్గర చూయించుకోండి, ఆ ప్రాబ్లం చేయించుకోండి. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ వెంటనే వెళ్ళి మీరు అక్కడ చేయించుకోవడానికి ఉంటుంది. దూరంగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు ఒకసారి వచ్చి చేయించుకున్నప్పుడు, ఇప్పుడు మెకానిక్లు ఎవరు అంత ఎవరు జీనియస్ ఏం కాదు, అన్నీ 100% వచ్చేది ఏం కాదు. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటుంటాను. కనుక ఏదైనా మిస్టేక్ జరిగిందనుకోండి మళ్ళీ మళ్ళీ వెళ్ళి చేయించుకోవడానికి ఉండేటట్టుగా మీరు చూసుకోండి. అది ఫ్రెండ్ నేను చెప్పేది.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మొత్తానికి బండి చేసేసాము. మనం మొత్తం క్లచ్ షూస్, ఆ క్లచ్ బిల్ పోయిందని చెప్పాను కదా, క్లచ్ పుల్లీలు. సో ఈ పోయినాయి అన్నాం కదా, కొత్త అసెంబ్లీ మొత్తం సెట్ తీసుకొచ్చేసి కొత్త సెట్ అయితే వేసేసాము. తర్వాత ఇంకా తమ్ముడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా చెప్పాడు, ఆ ప్రాబ్లమ్స్ కూడా అన్నీ చేసాము. ఓకే, తమ్ముడు అయితే ప్రజెంట్ ట్రైలర్లు వచ్చాడు, నేను కూడా ట్రైలర్లు వచ్చాను. నాకైతే ఓకే, తమ్ముడు కూడా ఓకే అన్నాడు. ఓకే, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మళ్ళీ ఫోన్ చేయమని చెప్తున్నాను. మ్యాక్సిమం మీరైతే ఫ్రెండ్స్ మీరు ఒకటే ఒకటే చెప్తున్నాను, దూరం నుంచి అయితే రాకండి తొందరగా. నాకు ఫోన్ చేసి ఫస్ట్ నాకు ఫోన్ చేసి రండి, నేను ఖాళీగా ఉంటే రమ్మని చెప్తాను. ఎందుకంటే దూరం నుంచి వచ్చినప్పుడు మీకు టైం వేస్ట్ అవుతుంది, ఇక్కడే కూర్చొని ఉండాలి కదా. నేను 100% నా వర్క్ నేను కంప్లీట్ చేస్తాను. కాకపోతే మీరు ఏంటంటే మీరు ఎలా చేస్తారో అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే నేనేమంటున్నానంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వచ్చారనుకోండి, మీకు టైం ఇస్తాను, వేరే బండ్లు తీసుకోను, తీసుకోకుండా మీకోసం వెయిట్ చేస్తాను, ఆ బండే చేస్తాను. సో అందుకని చెప్పేసి తమ్ముడైతే ఈరోజు వచ్చాడు.
బై ఛాన్స్ ఈరోజు మనకు వర్క్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇమీడియట్లీ బండి అయితే తీసుకొని చేసేసాము. తమ్ముడు కూడా ట్రైలర్స్ వచ్చాడు, సాటిస్ఫైడ్ అనుకుంటున్నాను. ఓకే తమ్ముడు,
అంతా బాగానే ఉంది. అనుకున్న ఇష్యూ అయితే సాల్వ్ అయిపోయింది.
ఓకే, తమ్ముడుకు అనుకున్న ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఇన్ కేసు ఇంకేమైనా వచ్చినా కూడా మళ్ళీ రేపు ఫోన్ చేసి చెప్పమని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరీగా ఫోన్ చేసి రండి మన దగ్గరికి. ఫోన్ చేయకుండా అయితే దూరం నుంచి రావద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూసుంటే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.